వీపనగండ్ల మండల కేంద్రంలో పర్యటించిన మంత్రి జూపల్లి కృష్ణారావు వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అదనపు కలెక్టర్ రెవెన్యూ ఖీమ్యా నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోవర్ధన్ సాగర్ తో కలిసి వీపనగండ్ల మండల కేంద్రం నుంచి బెక్కం గ్రామానికి 3.90 కోట్లతో నిర్మించనున్న బీటీ రహదారికి మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందంజలో నిలపడమే లక్ష్యమని తెలిపారు. ప్రజలకు మెరుగైన వైద్య చికిత్స కోసం బొల్లారం గ్రామంలో 20 లక్షల వ్యయంతో నిర్మించిన పల్లె దవాఖానా భవనాన్ని మంత్రి జూపల్లి కృష్ణారావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వరలక్ష్మి, ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఆయా శాఖల అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
गवर्नमेंट जगह क्या कर रहा है अभी? ठीक है, ये मैं थोड़ा टाइम लेने के बाद आपको आप क्या बोलते हैं, सिखाने के बाद मार्केट करने का वो भी मैं जरा कोशिश करता हूँ, बाद में ठीक है, ठीक है। మాట్లాడాలి కాబట్టి మాట్లాడాల్సి వస్తాము. 15 సంవత్సరాల నుంచి అడిగితే ఇప్పుడు చేసినారు. ఏంటిది?
ఈ రోడ్డు సార్, పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నప్పుడు అడిగినా సార్.
పంచాయతీరాజ్ శాఖ మంత్రి అడిగినారు.
అడిగితే అప్పుడు కాదు, లేట్ అవుతుంది అని అన్నారు.
మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఉన్నప్పుడు మీరు పని తీసుకోవడం చేత కాలేదు. చెప్తా, పంచాయతీ విను, అడిగినే
చేయలేదు
హౌసింగ్ వాళ్ళు కూడా
కొబ్బరికాయలు పెద్దవి.
ఎంతమంది పిల్లలు
అన్న, ఒక్క నిమిషం.
కొద్దిసేపు ఆగండి. బాధపడాల, బాధపడకుండా తప్పలేదు. రెండవది మీ బాధ, నా బాధ ఏంది? ప్రజల బాధనే కదా. ఎందుకు చేసినా? వీపనగండ్ల కృష్ణారెడ్డి గారు ఇక్కడ ఉన్నప్పుడు మనం చేసింది తప్పు. రెండవది, మీ మండలం చిన్న కావాలని 4 పెద్ద కావాలని మీకు తెలుసు. 8, 10, 10, 12 గ్రామాలు చౌరస్తాలు ఉన్నాయి. ప్రజలే వాళ్ళు కూడా. అంటే మండలాలు ఎక్కువ. నేను పంచాయతీ మంత్రి ఉన్నప్పుడు 10 గ్రామాల వాళ్ళు ఎక్కడి నుంచో వెంటూరు నుంచో చిన్నమారి చౌరస్తా నుంచి అవకాశం ఉంది కాబట్టి చౌరస్తా కాబట్టి చేసి తప్ప.
చిల్లపడు.
తప్పలేదు, కొన్ని మాకు ఇటుకలు.